హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం కంచిలోని శ్రీ కామాక్షి ఆలయానికి వెళ్తున్నాం. కామాక్షి దేవి ఆలయం తమిళనాడులోని కాంచీపురంలో ఉంటుంది. భారతదేశంలోని అష్టాదశ శక్తిపీఠాల్లో కంచి కామాక్షి అమ్మవారి ఆలయం ఒకటిగా వెలుగొందుతోంది. ఆలయంలోని స్థల పురాణం ప్రకారం శ్రీ కామాక్షి అమ్మవారు కంచిలో మట్టితో చేసిన శివుని విగ్రహానికి పూజ చేసేదని, అప్పుడు శివుడు పెద్ద అలలతో కంబనది రూపంలో వచ్చాడట. దేవిని పరీక్షించేందుకు అలల ఉధృతిని పెంచగా ఆ దేవి తన రెండు చేతులతో విగ్రహాన్ని ఉంచుకొని అలల నుంచి కాపాడిందని ఇక్కడ స్థల పురాణం. కామాక్షిదేవి సూది మునపై కూర్చొని పంచాగ్నుల మధ్య నిలబడి శివుణ్ణి పూజించగా దానికి సంతసించి ఆమె ఎదుట ప్రత్యక్షమై వివాహమాడినట్లు ప్రతీతి. కామాక్షిదేవి ఆలయాన్ని గాయత్రి మండపంగా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు శ్రీ కామాక్షి, శ్రీ బిలహాసం, శ్రీచక్రం అనే మూడు రూపాలలో దర్శనమిస్తారు. ఆలయంలోని అమ్మవారి విగ్రహం పద్మాసనంపై కూర్చున్నట్లు మలిచారు. దేవి తన చేతులతో పాశం, అంకుశం, పుష్పబాణం, చెరుకు గడలతో దర్శనమిస్తుంది. ఈ రూపంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుంటే శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇక్కడి అమ్మవారు చాలా ఉగ్రరూపంలో బలి కోరుతుండటంతో ఆది శంకరాచార్యులు అమ్మవారి ఉగ్రత తగ్గించేందుకు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. ఇక్కడ శ్రీచక్రానికి పూజలు జరుగుతాయి. అమ్మవారిని శ్రీ దేవాలయ ప్రాంగణం వీడి వెళ్ళొద్దని ఆదిశంకరాచార్యులు అభ్యర్థించిన కారణంగా ఉత్సవ కామాక్షి ప్రాంగణంలోనే ఉన్న ఆయన అనుమతి తీసుకొని ఉత్సవాలకు దేవాలయ ప్రాంగణం నుండి బయటకు వస్తుందని ప్రసిద్ధి చెందింది. కామాక్షి దేవి ఇక్కడ ఐదు రూపాల్లో కొలువై ఉన్నారు. గాయత్రి మంటపంలో కొలువై ఉన్న అమ్మవారిని మూల దేవతగా పరిగణిస్తారు. ఈ మండపంలో నాలుగు గోడలను నాలుగు వేదాలుగా, ఇరవై నాలుగు స్తంభాలను గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలుగా భావిస్తారు. తపో కామాక్షి, అంజనా కామాక్షి, స్వర్ణ కామాక్షి, ఉత్సవ కామాక్షి అనే మరో నాలుగు రూపాల్లో ఇక్కడ దేవి కొలువై ఉన్నారు. అమ్మవారికి పౌర్ణమి రోజున నవావర్ణ పూజ, ప్రతి బుధవారం చందన కాపు పూజ, చందన అలంకారం, రోజు మూడుసార్లు అభిషేకం నిర్వహిస్తారు. కుంకుమార్చన, దేవి అలంకరణ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు శ్రీ కామాక్షి అమ్మవారి దేవతను దర్శించుకోవడానికి ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు మాత్రమే దర్శనానికి అనుమతి ఉంటుంది.
కామాక్షి ఆలయ చరిత్రలోనికి వెళ్తే శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడే ఇది విష్ణువు సుదర్శన చక్రం సతీదేవి శరీరాన్ని తాకినప్పుడు సతీదేవి నాభి లేదా నాభి పడిపోయిన ప్రదేశంగా ఈ స్థలాన్ని నమ్ముతారు. కామాక్షి ఆలయంలో శ్రీ కంచి కామకోటి పీఠం, దాని తర్వాత వచ్చిన శంకరాచార్యులతో ఈ ఆలయానికి ప్రత్యేక సంబంధం ఉంది. ఈ ఆలయంలో ఆదిశంకరాచార్యుల జీవిత చరిత్ర యొక్క గ్యాలరీ ఉంటుంది. పద్మాసనంలో కూర్చున్న అమ్మవారిని ఆలయాన్ని ఒకప్పుడు లలిత కామకోట నాయకి క్షేత్రంగా పిలిచేవారు. భండాసురుడు అనే రాక్షస సంహారం తర్వాత త్రిపుర సుందరి ఈ ఆలయంలో స్థిరపడింది. ఈ పురాతన ఆలయం పెరునారాత్రు పడై అనే ప్రాచీన తమిళ సంఘ సాహిత్యంలో ప్రస్తావించబడింది. ఇది సంగం యుగంలో కాంచీపురం రాజధాని నగరంగా మొత్తం తొండై మండలాన్ని పాలించిన ప్రఖ్యాత సంగం యుగరాజు తొండమానై ప్రశంసించింది. బంగారు కామాక్షి గుడి చేతిలో చిలుకను అలంకరించిన రెండు చేతులతో అసలు బంగారు విగ్రహం కనిపించింది. దీనిని దండయాత్ర శిథిలాలు నివారించడానికి బంగారు కామాక్షిని ప్రస్తుత పంచలోహ విగ్రహంతో మార్చారు. ఇప్పుడు బంగారు దేవత తంజావూరులోని పశ్చిమ మాసి వీధిలో శ్యామశాస్త్రి ఆధ్వర్యంలో ప్రత్యేక మందిరంతో నివసిస్తోంది. ఇది ఐదు ఎకరాల స్థలంలో నాలుగు విశాలమైన గోపురాలతో ఒక పెద్ద తటాకంతో విస్తరించబడినది. ఈ దేవాలయం సమీపాన వరాహ రూపమైన మహావిష్ణు తిరుకల్వనూర్ దివ్యదేశ దేవాలయం ఉండేది. గుడి శిథిలం కావడం వలన మూల విగ్రహాన్ని కంచి కామాక్షి అమ్మవారి దేవాలయంలో పునఃప్రతిష్ఠించారు. ఈ దేవాలయంలో గర్భగుడి ఎదుట గాయత్రి మండపం, అరూపలక్ష్మి, స్వరూపాలక్ష్మి విగ్రహాలు ఉన్నాయి. అమ్మవారి విగ్రహం ముందు ఉగ్రరూపం నుండి శాంతపరచడానికి జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యులు స్థాపించిన శ్రీచక్ర యంత్రం కూడా ఉంటుంది. కోరిన కోరికలు తీర్చే శ్రీ కామాక్షి అమ్మవారు భారతదేశంలోని అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందుతోంది. హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం కాంచీపురంలోని ఉలగలంద పెరుమాళ్ ఆలయంకి వెళ్తున్నాం. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోని ప్రసిద్ధ వైష్ణవ దివ్యక్షేత్రంగా వెలుగొందుతోంది. ఈ దేవాలయం కంచిలోని కామాక్షి ఆలయానికి సమీపంలోనే ఉంటుంది. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయం ఆరవ శతాబ్దం నుండి తొమ్మిదవ శతాబ్దం వరకు అల్వార్ సాధువుల ప్రారంభ మధ్యయుగ తమిళ శాసనమైన నాలయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడినదిగా చెబుతారు.
ఉలగలంతా పెరుమాలుగా పూజించబడే విష్ణువు అతని భార్య లక్ష్మి అమృతవల్లిగా పూజించబడిన నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటిగా వెలుగొందుతోంది. మధ్యయుగ చోళులు, విజయనగర రాజులు, మదురై నాయకుల నుండి వచ్చిన విరాళాలతో ఈ ఆలయం పల్లవులచే నిర్మించబడిందని నమ్ముతారు. ఈ ఆలయ సముదాయంలో వాస్తవానికి నాలుగు దివ్య దేశాలు ఉన్నాయి. అవి తిరురకం, తిరుక్కరవణం, తిరుక్కరకం, తిరునీరకం. వీటిలో మొదటిది ప్రధాన ఆలయ గర్భగుడిలో ఉంది. వామనుడు విష్ణువు పది అవతారాలలో ఒకడు. అసుర రాజు మహాబలి అహంకారాన్ని అణిచివేసేందుకు ఇక్కడ వెలిశాడు. ఉలగలంతా పెరుమాలుగా అతను మహాబలిరాజు అల్వార్ల ముందు కనిపించాడని నమ్ముతారు. ఈ ఆలయంలోని వామన అవతారం గురించి పురాణ కథనం ప్రకారం భాగవత పురాణం విష్ణువు స్వర్గ ఇంద్రుని అధికారాన్ని పునరుద్ధరించడానికి వామన అవతారం వలె అవతరించినట్లు చెబుతారు. బలి ప్రహ్లాదుని మనుమడు మహాబలి మహాబలి ఉదర స్వభావి. ఇప్పుడు మనం ఆలయానికి వచ్చాం. ఈ ఆలయ విస్తీర్ణం సుమారు అరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది. ఏడు కలశాలతో మూడు అంచెల రాజగోపురం ప్రధాన గోపురాలను కలిగి ఉంటాయి. ఈ ఆలయ చరిత్రలోని వామన అవతారంలోని మహావిష్ణువు పొట్టి బ్రాహ్మణుడి వేషంలో కొయ్య గొడుగు పట్టుకొని మూడడుగుల భూమి కావాలని రాజు వద్దకు వెళ్తాడు. మహాబలి తన గురువైన శుక్రాచార్య హెచ్చరికను లెక్క చేయడు. వామనుడు అప్పుడు తన గుర్తింపును వెల్లడించి మూడు లోకాలపైకి దూసుకెళ్లడానికి భారీగా విస్తరిస్తాడు. తన మొదటి అడుగును స్వర్గం నుండి భూమికి, రెండవ దానితో భూమి నుండి పాతాళానికి చేరుకొని అన్ని ఆధిపత్యాలతో నలుదిక్కులను ఆవరిస్తాడు. మహాబలిరాజు తన వాగ్దానాన్ని నెరవేర్చలేక మూడవ అడుగు కోసం తన తలని సమర్పిస్తాడు. వామనుడు అనుకువగా ఉన్న చక్రవర్తి తన పాదాన్ని ఉంచి అతన్ని పాతాళానికి బహి బహిష్కరించాడు. వామనుడు భూలోకంలోకి అడుగుపెట్టలేదని, బదులుగా మహాబలికి దాని పాలనను ఇచ్చాడని కొన్ని గ్రంథాలు కూడా చెప్తాయి. అతని దిగ్గజ రూపంలో వామనుడను త్రివిక్రముడు అని పిలుస్తారు. ఈ ఆలయంలోని స్వామివారు ముప్పై ఐదు అడుగుల పదకొండు మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో ఉండి మనకు దర్శనమిస్తారు. కాంచీపురంలోని ప్రముఖమైన ఆలయాలలో భాగంగా ఈ ఆలయాన్ని కూడా ముఖ్య ఆలయంగా పేర్కొంటారు.
హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం కాంచీపురంలోని ఏకాంబర్నాథ్ ఆలయానికి వెళ్తున్నాం. అతి పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయం ఏడవ శతాబ్దంలో నిర్మించబడింది. భారతదేశంలోనే అతిపెద్ద దేవాలయంగా ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు అతిపెద్ద గాలిగోపురాలను కలిగి ఉంటుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న గాలిగోపురం అతిపెద్దది. పదకొండు అంతస్తుల నిర్మాణంలో నూట తొంభై రెండు అడుగుల ఎత్తులో అతిపెద్ద గాలిగోపురంగా ప్రసిద్ధి చెందింది. కాంచీపురంలోని ప్రముఖ ఆలయాలలో ఏకాంబరేశ్వర ఆలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయంలో ఏకాంబర్నాథ్ స్వామివారితో పాటు విష్ణు మందిరం, నీలతింగల్ తుండం పెరుమాళ్ మందిరం అత్యంత ప్రముఖమైనవి. ఈ సముదాయాలలో అనేక మందిరాలు ఉన్నాయి. అత్యంత ముఖ్యమైనది విజయనగర కాలంలో నిర్మించిన వేయి స్తంభాల మందిరం కూడా ఉంటుంది. ఏకాంబర్నాథ్ అనగా శివుడు, సాక్షాత్తు పరమేశ్వరుడు కొలువై ఉన్న స్థలం. గర్భగుడిలో శివుడు మరియు పార్వతి కలిసి కూర్చున్న చిత్రంతో పాటు శివలింగం కూడా ఉంటుంది. ఈ ఆలయంలోని విశేషం మామిడి వృక్షం మూడు వేల ఐదు వందల సంవత్సరాల పురాతనమైన మామిడి చెట్టు ఉండేదని నమ్మేవారు. దీని కొమ్మలు నాలుగు కొమ్మల నుండి నాలుగు రకాల మామిడి పండ్లను ఉత్పత్తి చేస్తాయని పురాణ గాథలు చెబుతున్నాయి. ఈ ఆలయంలోని ప్రవేశ ద్వారం నుండి వాహన మండపం మరియు సరబేస మండపం, నవరాత్రి అని హాలు అని పిలుస్తారు, అనే ఈ రెండు హాళ్లను కూడా కలిగి ఉన్నాయి. విజయనగర రాజులు నిర్మించిన ఐరం కాల మండపం లేదా వేయి స్తంభాలతో కూడిన హాలు గేట్వే టవర్ తర్వాత ఆవరణలో ఉంటుంది.
భూగర్భ పవిత్ర నది ఉందని చెబుతారు. నాలుగవ ప్రాంగణంలో ఒక చిన్న గణేష ఆలయం మరియు ఒక చెరువు ఉన్నాయి. మూడవ ప్రాంగణంలో చిన్న ఆలయాలు ఉన్నాయి. ఆలయ జెండా సిబ్బంది గర్భగుడికి అక్ష సంబంధంగా ఉంటుంది. ప్రధాన ద్వారం మరియు ఆలయ ట్యాంకుకు రెండు దిశలలో వికర్ణకంగా ఉంటుంది. ఈ ఆలయం చాలా విశిష్టమైనది. పంచభూత స్థలాలలో ఐదు శివాలయాలను సూచిస్తుంది. ప్రతి ఒక్కటి ప్రకృతిలోని ఐదు ప్రధాన అంశాల అభివ్యక్తిని సూచిస్తుంది. భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని. పంచ అంటే ఐదు, భూత అంటే అంశాలు మరియు స్థల అంటే స్థలం. ఈ ఆలయాలన్నీ దక్షిణ భారతదేశంలోనే ఉన్నాయి. వీటిలో నాలుగు ఆలయాలు తమిళనాడులో మరియు ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఐదు లింగాలలో ఐదు అంశాలు ప్రతిష్ఠించబడినవని నమ్ముతారు. ఆలయంలో శివుడిని సూచించే ప్రతి లింగం అవి సూచించే అంశాల ఆధారంగా వేరువేరు పేర్లను కలిగి ఉంటాయి. శివుడు పృథ్వీలింగ రూపంలో తనను తాను వ్యక్తపరిచాడని చెప్తారు. ఇతర నాలుగు ఆవిర్భావాలు జంబుకేశ్వర ఆలయంలో అప్పులింగం, చిదంబరంలోని తిల్లై నటరాజ ఆలయంలో ఆకాశలింగం, అన్నామలై ఆలయంలో అగ్నిలింగం మరియు శ్రీకాళహస్తి ఆలయంలో వాయులింగం గాలిని సూచిస్తుంది. కాంచీపురంలో చేతితో నేసిన పట్టు చీరలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాల డిజైన్ల నుండే ఏకాంబరనాథ్ అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ ఆలయం చాలా పెద్దదిగా ఉంటుంది. ఆలయం లోపలి భాగంలో ఆలయ శిల్పకళా సంపదను చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు. ఆలయ లోపలి భాగంలో స్వామివారి గుడి చుట్టూ వెయ్యి ఎనిమిది శివలింగాలు చెక్కబడిన సహస్రలింగం. కాంచీపురంలోని అన్ని ఇతర శివాలయాల మాదిరిగా ఈ సముదాయంలో పార్వతికి ప్రత్యేక మందిరం లేదు. ఈ ఏకాంబరేశ్వర దేవాలయం పంచభూత క్షేత్రాలలో ఒకటి. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థం. ఇప్పుడు మనం చూస్తున్నది స్వామివారి ఆలయం చుట్టూ ఉన్న శిల్ప కళా సంపద. స్వామివారి ఆలయం చుట్టూ ప్రతి మండపంలో శివలింగాలను నిర్మించారు. ఆలయం లోపలి మండపంలో ఇప్పుడు మనం చూస్తున్న వెయ్యి మండపాలు. వెయ్యి ఎనిమిది శివలింగాలతో మనం ఎటువైపు చూసినా ఆ పరమేశ్వరుని లింగాలే దర్శనమిస్తాయి.
ఈ ఆలయంలోని స్థల పురాణం ప్రకారం పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి వృక్షం కింద తపస్సు చేసిందని, శివుడు పార్వతిని పరీక్షించదలిచి అగ్నిని పంపాడని, అప్పుడు పార్వతి విష్ణువును ప్రార్థించగా విష్ణువు అగ్నిని చల్లార్చడానికి శివుని తల మీద ఉన్న చంద్రుని చల్లని కిరణాలు ప్రసరింపజేశాడని భక్తుల యొక్క నమ్మకం. తరువాత శివుడు పార్వతి మీదకు గంగను ప్రవహింపజేయగా పార్వతి గంగను ప్రార్థించి వారిద్దరూ శివుడు భార్యలని చెప్పగా గంగ పార్వతికి హాని జరపలేదు. అమ్మవారి ఆలింగన స్పర్శ చేత పులకాంకితుడైన పరమేశ్వరుడు అమ్మవారికి సాక్షాత్కరించి అనుగ్రహించినట్లు స్థల పురాణము చెబుతుంది. ఇక్కడ ఉన్న విష్ణువును వామనమూర్తిగా పూజిస్తారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆలయం చుట్టూ శివలింగాలు దర్శనమిస్తాయి. ఆలయం నాలుగు వైపులా ఇట్లాంటి స్తంభాలతో కూడిన శివలింగాలు ఉంటాయి. ఈ ఆలయంలో ప్రధానంగా తమిళ మాసమైన పంగునిలో పదమూడు రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఆ సమయంలోనే శివపార్వతుల కళ్యాణాన్ని జరిపిస్తారు. ఈ ఆలయంలోని స్వామివారిని దర్శించుకోవడానికి ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ఆలయంలోని స్వామివారిని దర్శనం చేసుకొనవచ్చును. ఈ ఆలయానికి తిరుపతి నుండి, అరుణాచలం నుండి ప్రత్యేకంగా బస్సులు కూడా ఉంటాయి. కాంచీపురంలో ప్రత్యేకంగా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికి చేసుకోవలసిన ఆలయంగా చాలా ప్రసిద్ధి చెందింది. హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం అతి ప్రాచీన నగరమైన కాంచీపురంలో ఉన్నాం. కాంచీపురంలోని శ్రీ వరదరాజ పెరుమాళ ఆలయం.
ఈ ఆలయం బంగారు బల్లి ఆలయంగా చాలా ప్రసిద్ధిగాంచింది. కాంచీపురంలో వెయ్యికి పైగా ఆలయాలను కలిగి ఉన్న చరిత్ర ఉంది. ఏడు పవిత్ర ప్రదేశాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన క్షేత్రం కాంచీపురం. ఈ కాంచీపురంలో పంచభూత స్థలాలు అని కూడా పిలుస్తారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందుతున్న కామాక్షి దేవాలయం కూడా ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందింది. కాంచీపురంలో ముఖ్యమైన దేవాలయాలు ఏకాంబరేశ్వర ఆలయం, దేవరాజస్వామి ఆలయం, కైలాసతన నాథార్ ఆలయం చాలా ప్రసిద్ధి చెందినవి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది స్వామివారి కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపం ప్రాచీన అతి పురాతనమైన శిల్ప సంపదతో రాత్రి వేళలో చాలా శోభాయమానంగా మనకు కనిపిస్తుంది. వరదరాజస్వామి దేవాలయం చరిత్రలోనికి వెళ్తే ఈ ఆలయంలోని పురాణ గాథల ప్రకారం గౌతమ మహర్షి చేసిన శిష్యులు చేసిన పొరపాటు వల్ల బల్లి రూపంలో మారిన ఇద్దరు వ్యక్తుల యొక్క కథ ప్రసిద్ధి చెందింది. గౌతమ మహర్షికి ఇద్దరు శిష్యులు ఉండేవారంట. వారు నిత్యం పూజ కోసం కుండలో నీరు నింపేవారు. ఒకరోజు ఒక బల్లి నీటితో నిండిన కుండలో పడింది. అయితే శిష్యులు ఈ విషయాన్ని గమనించకుండానే నీటితో ఉన్న కుండను గౌతమ మహర్షికి ఇవ్వడం జరిగింది. ఇది చూసిన గౌతమ మహర్షి కోపానికి వచ్చి దానితో ఆయన తన శిష్యులను బల్లిగా మారమని శపించడం జరిగింది. దీంతో ఆ ఇద్దరు శిష్యులు బంగారు వెండి బల్లులుగా మారిపోవడం జరిగింది. భక్తులు ఆలయానికి వచ్చి ఈ బల్లులను తాకితే దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. బల్లి శరీరంపై పడిన వారికి ఏవైనా దుష్ఫలితాలుంటే ఈ బల్లులను తాకడం వల్ల అవి తొలగిపోతాయని కూడా నమ్ముతారు. ముఖ్యంగా వరదరాజ స్వామిని ప్రార్థించి బయటకు వెళ్ళేటప్పుడు ఈ బల్లులను తాకిన వారికి అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని విశ్వసిస్తారు. గౌతమ మహర్షి శపించిన శప విముక్తి కోసం ప్రార్థించగా కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలో ఉపశమనం లభిస్తుందని చెప్తాడు. దీంతో పెరుమాళ్ ఆలయంలో స్వామివారిని ప్రార్థించిన కొన్నాళ్లకు వారికి మోక్షం లభిస్తుంది. ఆ సమయంలో వారిద్దరూ సూర్యచంద్రుల ప్రతిరూపాలుగా బంగారు వెండి బల్లులు బొమ్మలుగా భక్తులకు దోష నివారణ చేయాలని ఆదేశించడం జరుగుతుంది. ఈ ఆలయంలోనే పౌరాణిక చారిత్రక నేపథ్యాలను కలిగిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తాడు. కాంచీపురం తమిళనాడులోని చెన్నైకి డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
బంగారు బల్లి యొక్క చరిత్రను ఈ ఆలయంలో రాసిపెట్టడం జరిగింది. ఇప్పుడు మనకు కనిపిస్తున్నవి బంగారు వెండి బల్లి. వీటి పక్కనే మనకు సూర్యచంద్రులు కూడా కనిపిస్తారు.